వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. అరే నాయనా, నేను ఏం చేయను, నేను నువ్వు ఎందుకు గాండ్రించొద్దు. ఏయ్ కొరకకరా నాయనా. హాయ్ గాయ్స్, ఇవైతే దొడ్ల ఇదైతే మన ఈనడానికి సిద్ధంగా ఉందన్నమాట. 2-3 రోజుల్లో ఈనుతుందని ఈరోజు కట్టేస్తుంటే గూటమేసి, కాకపోతే ఇది దొరకలే అనమాట. దొరికితే పక్కా కట్టేస్తాం దీన్ని. ఈనడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇదిగో కిందికి పొదిగిడిసిందగో, మన పొదిగిడిసిందనమాట కిందికి. 2-3 రోజుల్లో 4-5 రోజులు అవుతుంది ఈనడం అయితే, ఈనుతుంది. ఫుల్ ఈనైందనమాట ఇది. అందుకోసం ఈరోజు రాత్రి నొప్పులు కానీ తింటే ఈనొచ్చు, ఈనుతుందని నమ్మకం ఉంది నాకు. కిందికి పొదిగిడిసింది అనమాట. ఆ కడుపు అనేది కిందికి జారిందనమాట. అట్లా అది పొదుగంటారు దాన్ని. దీనికి నాకు తెలిసి ఒక 12-13 పిల్లలు పుడతాయని నేను అనుకుంటున్నా. అంటే సంవత్సరానికి ఒక నెల, ఒక సంవత్సరం 6 నెలలకి రెండు, ఒక సంవత్సరం 6 నెలలకి 2 ఈతలు ఈనుతుంది అనమాట ఇది. అంటే 8 నెలలకి ఓ ఈత, 8 నెలలకు ఒకసారి ప్రెగ్నెన్సీ అవుతుంది ఇది. చూద్దాం ఎట్లుంటుందో, ఎంత సమయం పడుతుందో తెలుస్తుంది కదా మీకు కూడా. దీంట్లో నుంచి 2 తప్పించుకోపోయినాయి బయట. ఫస్ట్ షార్ట్ వీడియోస్లో పెట్టినాను మీకు. ఫస్ట్ దొడ్డి కాడ ఉండే తీసిన పండుకునేటివే ఈ 2 తప్పించుకుపోయినాయి అనమాట. దీంట్లో నుంచి దొడ్ల నుంచి దొడ్డి పీకేసినాయి అనమాట. మొత్తం ఇది ఇరగొట్టింది. ఇది బాగా గచ్చులేక తిన్నికి ఉండే కదా దాంట్లోకి, ఇది ఇరగొట్టింది. ఈడ ఇవి దొబ్బేసింది. అయ్యి ఇక మొత్తం దొబ్బేసింది అనమాట. ఇది ఇరగొట్టింది ఏకంగా. ఇది గుంజ ఇట్లా ఊగులాడుతుంది, ఊగులాడుతుంది అనమాట. మొత్తం ఇరగదింగినాయి. అంటే వర్షానికి నాన్నాయి ఇవి పుట్టుకమని ఇరిగిపోయినాయి అనమాట. దొడ్డి బాగా వేస్తే మంచిగా ఉంటుంది. ఒకవేళ తక్కువ బడ్జెట్లో పెట్టాలనుకుంటే ఇట్లా క్యానులు తెచ్చుకొని గుంజలు పాతుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, ఎక్కువ ఏం సమయం ఎక్కువ పట్టదు, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట.